చూసారు కదండి, ఇవి సపోలా ఓట్స్ అండి. ఇవి మనం కిలో తీసుకున్నాం కదా, దానికి ఇది ఫ్రీ ఇచ్చారండి. నేను ఇది కూడా వేసేస్తాను. అప్పుడు ఇది మొత్తం కలిసి కిలో బావు అండి. ఇవి ఈ కిలో బావుకి ఇవి గుమ్మడి విత్తనాలు చూసారు కదా, ఇవి పంకిన్ సీడ్ అంటారు అంటారు. ఇవి సన్ఫ్లవర్ విత్తనాలు అండి. ఇవి చూసారు కదా, ఇవి అవిసె విత్తనాలు, ఇవి చియా సీడ్స్ అండి. ఇవి చూసారు కదా, ఇవి పావు కిలో బాదాం అండి. ఇవి ఎండు ఖర్జూరాలు. ఇవి మనము ఇవన్నీ తయారు చేసుకున్నాక తినేటప్పుడు వేసుకుంటామండి. ఇవి ఇవి ఎట్లా చేస్తారో నేను చేసి చూపిస్తానండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని తినండి. డయాబెటీస్ ఉన్నా, లావుగా ఉన్నా, కొంచెం హార్మోన్స్ బ్యాలెన్స్ ఉండి లేడీస్ ప్రాబ్లం ఉన్నా అందరూ ఎవరు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మా హస్బెండ్కి ఇవి తిన్నాకనే షుగర్ కంట్రోల్ అయిందండి. అప్పుడు దాకా అసలు కావలేదండి. ఎన్ని మెడిసిన్ వాడుతున్నా, తర్వాత నైట్ చపాతీ అవి తింటున్నా కూడా తగ్గలేదండి. ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నా ఈ ఈ డైట్ నైట్ డైలీ ఇవే తింటాడండి. రెండు స్పూన్లు వేసి పెడతాను. ఆ స్పూన్ కూడా చూపిస్తాను ఎలా వేసుకుండేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ మీ పిల్లకాయలు లావు ఉన్నారనుకో, పిల్లలకు కూడా ఇవ్వండి నైట్ పూట భోజనం బదులు. అన్నీ ఈ కంటైనర్లో పోసేస్తున్నానండి. చూసారు కదా. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ అండి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి కదండి, ఇవన్నీ మనం కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఊరికే జస్ట్ ఒక్క తిప్పు తిప్పితే సరిపోద్దండి. మళ్ళీ మెత్తగా చేయకూడదు. చూసారు కదండి, ఇవన్నీ చాలా బలమైన ఫుడ్ అండి. ఇవి తిన్నామనుకో నీరసం ఉండదండి. నేను కూడా డైలీ ఒక స్పూన్ వేసుకొని పాలల్లో తింటానండి. మార్నింగ్ నైట్ నేను కూడా భోజనం చేయను, ఇవి తింటున్నాను. చాలా బాగుందండి, రిజల్ట్ బాగుంది. మా హస్బెండ్ ఈ రెండు స్పూన్లు వేస్తానండి. మీరు తినే బట్టి అండి. ఇప్పుడు మీరు మూడు దినాలు అనుకో మూడు వేసుకోవచ్చండి, అంతేను. చూసారు కదండి, ఇవి ఇవి ఫస్ట్ మిక్సీ పట్టుకొని వస్తానండి. చూసారు కదండి, ఇవి మనము సన్ఫ్లవర్ విత్తనాలు, పంప్కిన్ విత్తనాలు అండి రెండు. చూసారు కదండి, ఇవి ఇంత ఇట్లానే పట్టుకోవాలండి, ఎక్కువ పొడిగా పట్టుకోకూడదు, ఇలా ఉండాలి. ఇవి కలిపేద్దాము. నెక్స్ట్ మనం బాదం పడదామండి. బాదం కూడా అలానే అండి. చూసారా, బాదం కూడా అలానే. చూడండి, మీకు ఇలా చూపిస్తున్నాను. ఇవి కూడా మూడు వందల గ్రాములండి. అవి విత్తనాలండి. ఇగో చూడండి, ఇలా ఉంటాయండి. సరేనండి, మీరు ఇలా చేయాలనుకున్నప్పుడు మంచిగా తెచ్చుకొని చేసుకోండి. కొంచెము చెరుగుతామండి, ఎందుకంటే ఏమైనా ఇసుక అలా ఉంటుంది కదండి, అందుకని చూసా. ఈ ముందు బట్టి మళ్ళీ పడుతుంది.
బాదం పట్టాను. ప్రతిదీ ఇంతేనండి, మనము పౌడర్ లాగా పట్టుకోకూడదండి, ఇలా పట్టుకోవాలి. ఇవన్నీ healthyfood అండి. మనము పెద్దవాళ్ళు, పిల్లవాళ్ళు, పెద్ద వయసు అయిన వాళ్ళు ఎవరికైనా healthyfood ఏనండి. చూసారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనము అవిసె విత్తనాలండి. ఇవి కూడా మనము మిక్సీలో వేసి అవిసె విత్తనాలు పట్టాను. ప్రతిదీ మనం అట్టే పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోకూడదు. చూసారు కదా, ఇవి రోస్ట్ చేయకూడదండి. రోస్ట్ చేయకుండా పచ్చి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఈ చియా సీడ్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా మనము చాట్లో వేసుకొని కొంచెం చెరిగి డైరెక్ట్ కలుపుకోవడమేనండి. మీరు కూడా చూసుకోండి, ఎందుకంటే వీటిలో ఇసుక మట్టి అట్లాంటిది ఉంటుందండి. ప్రతిదీ మనము నీట్గా చేసుకున్నాం అనుకో బాగుంటాయండి. లేకపోతే అలా వేసామనుకో ఒకవేళ సన్న రాళ్ళు కానీ ఇసుక కానీ వచ్చిందనుకో చాలా డిస్టర్బ్ అయిపోతామండి, బేజారైపోతాము. సరేనండి, ఇంకేనండి. ఇప్పుడు ఇవండి, ఇవి ఇంకా మిక్సీ పట్టకూడదండి, డైరెక్ట్గా కలపాలి, కలుపుదాము ఓట్స్లో. చూడండి, కలిపేసాను. ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలండి. చాలా healthyfood అండి. మనము నెల నెలకి గ్రాసరీ తెచ్చుకుంటాం కదండి, అలాంటప్పుడు పోయి మనం కూడా ఇవి తెచ్చుకున్నాం అనుకో సరిపోతుందండి. ఆ గ్రాసరీ సరుకులలో ఈ అమౌంట్ కూడా సరిపోద్దండి. బడ్జెట్ వేసుకొని తెచ్చుకోండి. కాస్ట్ ఎక్కువ అవుతాయి అయ్యి అని అనుకోవద్దండి. మెయిన్ ఫస్ట్ మన ఆరోగ్యం ముఖ్యమండి. మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకో అన్నీ చేసుకోవచ్చండి. సరేనండి. ఇది ఎందుకు చేస్తున్నానంటే ఈ ఇవి తిన్నాక రిజల్ట్ ఎలా ఉందో మా వారిని చూసినాక నాకు అర్థమైందండి. చాలా హెల్తీగా ఉన్నాడండి. లేకపోతే ఇంతకుముందు ఎప్పుడు కాళ్ళు నొప్పులు అవి ఇవి అని అనేవాడు. ఇప్పుడు ఇది తింటున్నాక చాలా బాగున్నాడండి. మీరు కూడా అట్లా ట్రై చేసి మీరు కూడా చూసుకోండి. సరే, ఈ ఒక నాలుగు వీటికి విత్తనాలు తీసేసి ఇంత ఇంత ముక్కలు చేసేసుకొని మనము పాలల్లో వేసుకొని తినాలండి. ఓట్స్ వేసుకున్నప్పుడు నేను ఎలా చేస్తాను చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇప్పుడు పాలు ఇన్ని పోసాము కదా, మనము డైలీ ఇన్ని పాలు తాగాలంటే మనకి ఎలా అండి, కష్టం కదా అనుకుంటారేమో. అది ఏం లేదండి. ఇప్పుడు మనము పాలు హాఫ్ గ్లాస్ తీసుకున్నాం అనుకో, చూసారు కదండి, రెండు గ్లాసులు వాటర్ చూసారా. ఇంక ఇవి బాయిల్ చేసుకోవాలండి. ఇంతే.
మనము తినే ముందుగా ఇప్పుడు నైట్ మనము తినేసి ట్యాబ్లెట్ వేసుకొని పండుకోవాలి, లేదు మనము తినాలి కొంచెం వాకింగ్ చేయాలన్నప్పుడు పాలు కాంచుకొని ఈ రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఆ స్పూన్ కూడా చూపిస్తానండి. చూడండి, చూసారు కదండి, పాలు కాగిపోయినాయండి. అండి అంతా కలిపేసాను మొత్తం ఈ కంటైనర్లో. మీరు మీరు ఇలాంటి కంటైనర్లు పెట్టుకోండి, సరేనా అండి. ఇది పావు కప్పు అండి, నేను రెండు వేస్తున్నానండి మా వారికి అయితే. చూడండి రెండు సరిపోతాయండి, సరేనా. ఇప్పుడు ఇంట్లో ఎప్పుడైనా పాలు కాగబెట్టుకొని డైరెక్ట్ ఇట్లా పోయాలండి గిన్నెలో. మనము దీంట్లో పెట్టుకోకూడదు, దీంట్లో పెడితే ఉండగట్టిపోతాయి. ఇప్పుడు మనము ఇలా పోసేసేయాలి. చూసారు కదండి, అవి అవి మా హస్బెండ్కి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇవి ఇవి వేస్తానండి. ఇవి మనం వేసామనుకో అవి ఇంకన్ని వేడి పాలల్లో ఎన్ని ఒక ఐదు నిమిషాలకు మొత్తం బాగా లిక్విడ్ లాగా వద్దండి. ఇంకో స్పూన్ వేసుకొని తినడమే. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి ఇంక ఇది సరిపోద్దండి. ఇప్పుడు షుగర్ లేదు, మేము వేడి తగ్గాలనుకున్న వాళ్ళు తేనె కానీ, లేదంటే మనకు బెల్లం ఉంటుంది కదండి, తాటి బెల్లము, ఆ బెల్లము కొంచెం వేసుకొని తినొచ్చండి. షుగర్ వేసుకోవద్దు, షుగర్ వేసుకుంటే ఎక్కువ లావు అవుతారు, సరేనండి. ఇప్పుడు ఇంక ఇలా ఈవెన్గా ఇలా కలిదిప్పుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు నెక్స్ట్ అండి, ఇప్పుడు నెక్స్ట్ ఈ జీడిపప్పు అండి. మీరు కావాలనుకుంటే ఇవి వేసుకోవచ్చండి. చూసారా, బాదాము, జీడిపప్పు, కిస్మిస్ అండి. ఇవి నెయ్యిలో వేయించానండి. ఇవి మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా వారికి రాగి జావ చేస్తానండి. రాగి జావలు వేసిస్తాను కాబట్టి నేను ఇవి ఇట్లా వేయటం లేదు. మీరు కావాలంటే ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, సరేనండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇన్ని పాలు పోసారు ఎందుకని. ఇప్పుడు ఇవి మిగతాయి నాకు సరిపోతాయండి. నేను ఈ మిగతా పాలల్లో ఒక కప్పు వేసుకొని తింటానండి. ఈరోజు మా ఇద్దరు డిన్నర్ ఇవేనండి, సరేనండి.
కదండి, మనము పాలు నీళ్ళు రెండు కలిపాము కదా. అన్ని నీళ్ళుగా పోసినా కూడా చూడండి ఎలా అయిపోయింది. మనం ఇవన్నీ సీడ్స్ అన్నీ పాలల్లో నానేలేక ఇట్లా అవుతుందండి. ఈ ఎండు ఖర్జూరం చూడండి ఎలా అయిపోయి నానిపోయినాయి. ఇంతేనండి. నైట్కి ఇది కానీ తింటే healthyfood అండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, డన్.